మన దైవజనుల ద్వారా పలికించేటువంటి ప్రతి మాటని బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అయితే ఈ రాత్రికాల సమయంలో ప్రత్యేకించి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఈనాడు మీ కొరకు చదివి చదివించబడినటువంటి లేఖన భాగము జాగ్రత్తగా గమనించండి. ఈ వాక్య భాగానికి మరి ఆదికాండం ఏడో అధ్యాయంలో ఒక కుటుంబం మనకు కనబడుతూ ఉంది. ఏడో అధ్యాయం మొదటి వచనంలో చదివితే, యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట
యెహోవా, ఈ తరము నీవే నా ఎదుట నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక.
నీవే అంటే ఎంతమంది మనకు కనబడతారు అంటే ఒక్క వ్యక్తే. ఎంతమంది అండి?
ఒక్కరే.
ఒక్కడే అని మనకు కనబడుతూ ఉంది. అయితే ఒక వ్యక్తిని బట్టి దేవుడు ఆ తరమంతటిలో ఆ కుటుంబాన్ని రక్షించినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. ఈనాడు నేను మీతో మాట్లాడడానికి ఇష్టపడేటువంటి ఒక చక్కటి అంశం ఏంటంటే ఒంటరితనము. ఏంటండి ఒంటరితనం అనేది ఒక మనిషి జీవితాన్ని ఏ స్థితిలోనికి నడిపిస్తుంది? అది మంచి కొరకైనా లేదా చెడు కొరకైనా ఎవరి చేతుల్లో ఉంది అని అంటే మన చేతుల్లోనే ఉంది అనేటువంటి విషయం మనకు తెలుసు. అయితే బైబిల్ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకోబెట్టుకుంటే కొంతమంది, ఎక్కువ సమయం నేను వృధా చేయడానికి ఇష్టపడడం లేదు. ఒక ఏడుగురు వ్యక్తులు అలా అవుట్లైన్స్ నేను మీకు పరిచయం చేసి ప్రసంగాన్ని ముగించేస్తాను. అయితే ఇక్కడ ప్రత్యేకించి ఈ తరమంతటిలో నీవే నా ఎదుట నీతిమంతుడు ఉండుట చూచితనని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతమంది జీవితాలని చూస్తున్నటువంటి దేవుడు మనకు తెలుసు. కీర్తనకారుడైనటువంటి దావీదు రచించినటువంటి కీర్తనల్లో మనకు అంటూ ఉన్నాడు దేవుడు. ఆయన కనుదృష్టి ఆకాశం నుండి ప్రతి ఒక్కరి మీద కూడా ఎలా ఉందట అంటే ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు ఆయన, ప్రతి ఒక్కరిని చూస్తూ ఉన్నాడు. అంటే దేవుడు కలిగించేటువంటి విధానం ఈ లోకంలోనికి మనం వచ్చేటప్పుడు లేదా మనల్ని పంపించేటప్పుడు దేవుడు మన జీవితాలను ఏ విధంగా తయారు చేసుకున్నాడు అంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే, ఫర్ ఎగ్జాంపుల్ అంటే చాలామంది స్త్రీ తల్లులే ఉన్నారు కనుక మీకు అందరికీ అర్థమయ్యేటువంటి భాషలో తెలియజేస్తాను. ఇప్పుడు మీకంటూ ఒక కిచెన్ ఉంటుంది. ప్రత్యేకించి కిచెన్లో కొన్ని ఐటమ్స్ ఉంటాయి, కొన్ని థింగ్స్ ఉంటాయి, మీరు వాడేటువంటి పరికరాలు ఉంటాయి. ఏమంటే అక్కడ నాలుగైదు రకాల గరిటెలు ఉంటాయి. ఎన్ని గరిటెలు ఉంటాయి? నాలుగైదు రకాల గరిటెలు ఉంటాయి. అదే మేము ఎప్పుడు నెలకో రెండు నెలలకో మూడు నెలలకో ఆ కిచెన్లోకి వెళ్తాం. మేము ఏం చేస్తాం? అన్నంలో గరిటి కూరలో పెడతాం, కూరలో గరిటి చారులో పెడతాం, చారులోది అంటే అప్పుడు ఏదో గరిటి అన్నం కలపడానికి ఏ గరిటి అయితే ఏంటి అని చెప్పేసి ఏదో ఒకటి తీసుకొని కలుపుతూ ఉంటారు. ఎందుకని వీళ్ళకి ఎప్పుడెప్పుడు వెళ్తుంటారు? ఎప్పుడో రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి వెళ్తారు. అదే క్రమబద్ధీకరంగా అంటే ఒక క్రమంలో మీరు అదే పనిలో ఉంటారు కనుక, మీ పని అదని నా ఉద్దేశం కాదు, అక్కడ ఉంటారు కనుక మీకు తెలుసు ఏ వస్తువుని ఎలా వాడాలో, దేని కొరకు వాడాలో అంటే ప్రత్యేకించబడి అంటే మీరు పెట్టుకుంటారు కనుక ఏమంటే ఇది దీనికే వాడాలి, అని మీరు అంటారు. అంటే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు మనల్ని కలిగించినటువంటి విధానము, దేవుడు మన పట్ల ఉంచినటువంటి ప్రణాళిక, దేవుడి లోకంలోనికి మనల్ని పంపించేటప్పుడు ప్రతి ఒక్కరి మీద ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను ఉంచాడు. అది అపవాదిగాడికి ఇష్టం లేదు. హల్లెలూయా. అంటే దేవుడు నిన్ను కలిగించినటువంటి విధానం చూసినప్పుడు మనం ఆలోచన చేస్తూ ఉంటే ఒంటరితనంలో మన ఆలోచన విధానాలు ఎలా ఉన్నాయి, మన నడవడిక ఎలా ఉంది, మన భక్తి విధానం ఎలాగుంది అని అంటే ఆనాడు నోవాహు జీవితాన్ని దేవుడు చూసి అంటాడు, ఇదిగో ఈ తరమంతటిలో నీవే నా కనులకు నీతిమంతుడిగా కనబడ్డావు. అంటే ఒంటరితనంలో కూడా నోవాహు యొక్క జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. చూడండి, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆది కాండములో ఒకటో అది ఏడో అధ్యాయం ఒకటో వచనంలో చదివితే, చదవండి మరొకసారి.
యెహోవా, ఈ తరమి వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిని గనుక.
అమ్మా, చూచి తిని, చూచి తిని అంటే ఇప్పుడు దేవుడు నోవాహును చూసిన దేవుడు మనల్ని కూడా చూస్తూ ఉన్నాడు.
చూచుచు
నోవాహును మాత్రమే చూశాడు, మనల్ని చూడలేదు అని కాదు. కానీ ఇక్కడ నోవాహుకి మనకి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటంటే ఐదో వచనంలో చదివితే తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవాహు అంతా చేశాడట.
యావత్తు చేసెను.
తనకి యెహోవా ఆజ్ఞాపించినదంతా ఎవరు చేశారు? నోవాహు చేశాడు. ఒకటి, దేవుడు అక్కడి నుంచి చూస్తూ ఉన్నాడు. ఏమయ్యా నువ్వేం చేస్తూ ఉన్నావంటే, అయ్యా నువ్వు చెప్పిన పని యాజ్ it ఈస్గా, నువ్వు చెప్పింది అంటే ఒక్కటి కూడా తప్పిపోకుండా నేను ఏం చేస్తూ ఉన్నాను, చేస్తూ ఉన్నాను. ఇదివరకు నేను ఒకసారి మీకు తెలియజేశాను, నోవాహు ఎంత కష్టపడ్డాడు అని అంటే ఒంటరితనంలో. అది కూడా మీరు జాగ్రత్త గమనించండి, ఒంటరితనం అంటే బ్యాచిలర్ లైఫ్ కాదు నేను అనేది. మన చుట్టూ వంద మంది ఉన్నా, వంద మంది లేదా పదివేల మంది ఉన్నా ఎవరితోని సరైనటువంటి సహవాసం లేనప్పుడు, లేదా ఎవరితోని మనకు సంబంధం లేనప్పుడు అది ఏ బ్రతుకది? ఒంటరి బ్రతుకే. మన చుట్టూ ఎవ్వరు లేకపోయినా మనం అలా రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఇరుగు పొరుగు వారు అందరూ పలకరి పలకరిస్తూ ఉంటే ఒంటరివాడైనా వెయ్యి మంది తన చుట్టూ ఉన్నట్టు. అర్థమవుతుందండి? అంటే ఇప్పుడు నోవాహు జీవితాన్ని చూస్తే ఏమంటే కుందేలు తొందరగా దొరుకుతుందా? కొన్ని సింహం తొందరగా దొరుకుతుందా? కొన్ని నేల మీద ప్రాకేటువంటి ఈ జంతువులు వదిలేయండి, నడిచేటువంటి జంతువులు ఆకాశంలో ఎగిరే పక్షులు ఎలా పట్టుకుంటాడు? అన్ని జతలు జతలుగా, అది ఆడదో మగదో నోవాహుకి ఎలా తెలుసు? నీటిలో వెళ్ళేటువంటి చేపలు ఆడదో మగదో రెండింటిని జతలు జతలుగా ఎలా పట్టుకుంటాడు? అంటే దేవుడు తన పట్ల ఉంచినటువంటి నమ్మకాన్ని ఒంటరితనములో కూడా ఆ ఏముందలే ఏదో తీసుకుని పడేద్దాంలే అని ఎవరిలా అనుకోలేదు నోవాహులా. అంటే ఇక్కడ చూడండి, అప్పుడు ఆదాము గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. పెద్ద కొడుకు పేరు ఏం పేరు? కయ్యను అనుకున్నాడు. ఏముందలే వచ్చిన పంటలో ఏదో ఒకటి తీసుకెళ్ళి ఆయన మొహాన్ని పడేద్దాం అన్నట్టుగా ఇక్కడ అక్కడ అక్కడ తీసుకుని అక్కడ పడేస్తే దేవుడు అయితే చిన్నపుచ్చుకున్నాడట. ఎవరైనా ఇచ్చింది నేనే కదా, మళ్ళీ నేను ఇచ్చింది నాకు ఇవ్వడానికి ఏమైంది అన్నట్టుగా దేవుడు. ఈరోజు మన భక్తి ఎలా ఉండకూడదనంటే ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా చేసేద్దాంలే, ఎలాగోలా వెళ్ళిపోదాంలే అని చేసే భక్తి వేరు, దేవుని పట్ల అత్యాసక్తి కలిగి చేసేటువంటి భక్తి వేరు. అందుకని ఇక్కడ ఐదో వచనంలో ఒకటి దేవుడు చూస్తూ ఉన్నాడు అనేటువంటి భయం ఎవరికి ఉంది? నోవాహు గారికి ఉంది. దేవుడు ప్రతిదీ చూస్తున్నాడనే భయం నోవాహు గారికి ఉంది ఒంటరితనంలో. రెండవది అక్కడ ఏం చేస్తున్నాడంటే నోవాహు గారు అంటున్నాడు, దేవుడు చెప్పింది యాజ్ it ఈజ్గా, నువ్వు రెండు అంటే రెండే ఖచ్చితంగా, ఒక ఆడసింహం మగసింహం, ఆడపులి మగపులి, అంటే ఆడచేప మగ చేప, ఆడపక్షులు, ఆ కాకులు, తర్వాత ఈ గ్రద్దలు, ఇవన్నీ కూడా క్రమము తప్పకుండా ఏమంటే చిన్న చిన్న నేల మీద పా పాకేటువంటి పురుగులు సైతము అంత జతలు జతలుగా పట్టుకున్నాడు అని అంటే నోవాహు యొక్క భక్తి జీవితాన్ని మనం ఏ విధంగా కంపేర్ చేయగలము, ఎవరితో సరిపోల్చగలము? అంటే ఇప్పుడు నోవాహును చూసినప్పుడు ఆయన భక్తితో మనము సరిపోల్చుకున్నప్పుడు, మనము నోవాహు భక్తి యొక్క జీవితాన్ని సరితూకం వేసుకున్నప్పుడు మనము ఏ విధంగా ఆలోచన చేయాలి? దేవుని యొక్క ఆలోచన విధానాలకు ఎంత దూరంగా ఉన్నాం లేదా ఎంత దగ్గరగా ఉన్నాము అనే విషయం మనకు ఖచ్చితంగా అర్థమవుతూ ఉంది. అందుకని ఇక్కడ చూసినట్లయితే తనకు దేవుడు అప్పగించినటువంటి పనిలో ఒంటరితనములో కూడా నోవాహు ఏం చేయలేదు, ఏం చేయలేదండి, దారి తప్పిపోలేదని మనకు అర్థమవుతుంది. చూడండి మరొక మాట, మరొక వ్యక్తి ఉన్నాడు బైబిల్ గ్రంథములో. చూడండి మరొక వ్యక్తి గురించి నేను పరిచయం చేస్తూ ఉన్నాను. మరొక వ్యక్తి యెహోషువ గ్రంథము ఐదో అధ్యాయము పదమూడవ వచనం చదవండి. యెహోషువ గ్రంథము ఐదో అధ్యాయం పదమూడవ వచనము. యెహోషువ గ్రంథము ఐదో అధ్యాయము పదమూడవ వచనము.
యెహోషువ
యెహోషువ యెరికో ప్రాంతమున ఉన్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా అతడు కన్నులెత్తి దూసిన కత్తి చేత పట్టుకుని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను.
యెహోషువ యెరికో ప్రాంతమునున్నప్పుడు అమ్మా అతడు కన్నులెత్తి చూడగా ఆ ఆ నిలిచి ఉండెను.
యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షముగా నున్నవాడవా ఉన్నవాడవా మా
యెహోషువ వెళ్ళి, నీవు నా పక్షముగా నున్నవాడువా? ఆరో అధ్యాయం ఐదో వచనం కూడా చదవండి. అదే యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయము.
మానక ఆ కొమ్ములతో ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినినప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను.
ఆ మానక ఆ చేయుచుండగా ఆ ఆ చాలండి. ఇక్కడ యెహోషువ మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు యెహోషువ ఐదో అధ్యాయం పదమూడో వచనం కానీ ఆరో అధ్యాయము ఐదో వచనంలో కానీ చదివితే అక్కడ యొక్క యెహోషువ యొక్క జీవితాన్ని ఎవరి మీద ఆధారపడ్డారు? ఆ యెహోషువ అంటే అక్కడ చాలా మంది ఉన్నారు, ఉన్నారు లేదా ఇశ్రాయేలు ప్రజలు యెహోషువ చుట్టూ ఉన్నారు. యెహోషువ చుట్టూ ఉన్నప్పుడు యెహోషువ అక్కడ ఎవరిని అడుగుతూ ఉన్నాడు? కత్తి దూసి చేత పట్టుకొని ఎదురుగా నిలబడినటువంటి దేవుని ప్రత్యక్షత. అక్కడ నిలబడినప్పుడు నిజానికి యెహోషువ ఎవరి మీద ఆధారపడాలా? అక్కడ పిలిచినటువంటి అధికారులందరినీ, లేదా సైన్యాన్నో, లేదంటే అక్కడ ఉన్నటువంటి యవనస్తులను, అక్కడ ఉన్నటువంటి అధికారులను, లేదా అక్కడ ఉన్నటువంటి ఆ బలమైనటువంటి వారందరినీ పిలిచి, అయ్యా రండి మనం యెరికో గోడలను ఏం చేద్దాం, పడగొడదాం రండి అని అడగడానికి బదులు యెహోషువ నీవు నా పక్షంగా ఉన్నావా అంటే, ఒంటరితనంలో మనం ఎవరి మీద ఆధారపడుతూ ఉన్నాం? మన చుట్టూ ఎంతమంది ఉన్నా, పదివేల మంది లేదా పది లక్షల మంది మన చుట్టూ ఉన్నా, మన ఆలోచన విధానాలు ఎవరి మీద బేస్ అయి ఉండాలి అని అంటే, నేను అంటూ ఉన్నాను, మన దగ్గర తినడానికి ఉన్నా లేకపోయినా, కట్టుకోవడానికి ఉన్నా లేకపోయినా, మన దగ్గర ధనము, ఆస్తి, ఐశ్వర్యం, పేరు, ప్రఖ్యాతులు సమస్తమును పోయాయి. ఒంటరితనంలో ఉన్నాం, వేదనతో పడి ఉంటాం. లేదంటే మన చుట్టూ కొన్ని వందల వేల మంది ఉన్నా ఒంటరితనంలో ఉన్నా అలాగే ఉండాలి. పదివేల మంది నీ దగ్గర ఉన్నా అప్పుడు కూడా నువ్వు ఎలా ఆలోచించాలి? అయ్యా నేను ఎంతమంది నా చుట్టూ పదివేల మంది ఉన్నారు అన్నారు. మీకు ఒక మాట చెప్తా, ఒక వ్యక్తిని పరిచయం చేస్తాడు. భక్తుడైన దావీదు అంటాడు, నా చుట్టూ ఎంతమంది ఉన్నా సరే, ఎంతమంది ఉన్నా నాకు ఆధారం నువ్వే. హల్లెలూయా. ఈరోజు మన ఆధారం ఎవరైనారంటే, నీ ఒంటరితనంలో కొన్ని లక్షల మంది మధ్యలో నువ్వు ఉన్నా నిన్ను రక్షించగలిగినటువంటి దేవుడు ఆయన మాత్రమే. హల్లెలూయా. నిన్ను సంరక్షించేవాడు, నడిపించేవాడు, నీ చేతికి విజయాన్ని అందించేవాడు. యెహోషువను చూసినట్లయితే ఒంటరిగానే ఫీల్ అవుతూ ఉన్నాడు. తన ఒంటరితనమే. ఎందుకంటే ఆయన ఒంటరిగానే ఎలా ఫీల్ అవుతున్నాడంటే, అయ్యా నీవు లేకుండా నేనేం చేయలేను. మోసే ఒకసారి అన్నారు, యెహోషువ నా తదనంతరం నీవే దేవుడు ఎన్నుకున్నటువంటి నాయకుడు కానీ యెహోషువకి అప్పచెప్పేశారు. యెహోషువ అంటాడు, ఇప్పుడు దేవుడు వచ్చి మాట్లాడుతుంటే యెహోషువ అంటాడు, అయ్యా ఆనాడు నువ్వు మోసేకి తోడైనట్టుగా నువ్వు నాకు తోడుంటావా? అలాగే మాట్లాడాడు. అంటే మోసే గారికి మీరు ఎలాగైతే తోడున్నారో మీరు నాకు తోడుంటేనే, లేకపోతే ఇక్కడ నుంచి నేను అడుగు తీసి బయట ఉంటారా నాయన, నేను ఉంటాను, నీతో ఉంటానంటే అయ్యేమో నాకు తెలియదు. అంటే మోసే గారికి మీరు తోడైనట్టు మీరు నాకు తోడుంటారా అంటే దేవుడు కూడా వడబడి చేసుకుంటూ ఉన్నాడు. మోసే గారు చేసినట్టు నువ్వు చేయగలవా అని అంటే, ఆజ్ఞలు కట్టడలు ఖచ్చితంగా పాటిస్తావా అని అంటే ఖచ్చితంగా పాటిస్తాను. నేను మాత్రమే కాదు, నేనును నా ఇంటి వారు, నేను ఒక్కనే కాదు పాటిస్తాను. ఈరోజు నీ ఒంటరితనము భక్తిలో మనం వచ్చేటప్పుడు చాలా మంది అనుకుంటాము, ఈ లోకంలోకి వచ్చేటప్పుడు అంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లోనే మాట గుర్తొస్తుంది, కానీ మిగతా టైంలో ఏ మాట గుర్తొస్తుందో తెలుసండి? ఏమండోయ్ నా చుట్టూ ఎంతమంది ఉన్నారు తెలుసా, అసలు మనం అంటే ఒక రేంజ్ అంటాం కదా, ఒక రేంజ్ ఏమి ఉండదు. చచ్చేటప్పుడు వచ్చేటప్పుడు ఒక్కలమే వచ్చాం. మహా అయితే ఎక్కడైనా కవల పిల్ల పుడితే వచ్చేటప్పుడు వస్తారేమో, కానీ వెళ్ళేటప్పుడు రారు. వస్తారా? వెళ్ళేటప్పుడు అది ఒంటరితనం. క్రైస్తవ విశ్వాస జీవితంలో రోషం కలిగినటువంటి భక్తి ఎలా ఉంటది అంటే, నేను నా దేవుడు, నేను నా దేవుడే, మిగతా వారి గురించి నాకు అనవసరం అండి. నేను నా దేవునితో సరైనటువంటి సఖ్యత కలిగి ఉన్నప్పుడు, సరైనటువంటి సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు, ఈ లోకంలో వెయ్యి మంది నాకు వ్యతిరేకులైనా, పదివేల మంది నా చుట్టూ వ్యతిరేకత నాకు వస్తున్నా, నేను ఒంటరిని. ఎందుకనంటే నా దేవుడు నా పక్షాన ఉన్నాడు. హల్లెలూయా. యెహోషువ అంతమంది ఉన్నా సరే ఆయన అంటాడు చూడండి, పదమూడో వచనం మరొకసారి చదవండి, ఐదో అధ్యాయము.
యెహోషువ యెరికో ప్రాంతమునకు వచ్చినప్పుడు
యెహోషువ యెరికో ప్రాంతమునకు వచ్చినప్పుడు కనులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకొని ఆ
అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకుని ఉన్న ఉన్న ఒక అతని ఎదుట నిల్చుండెను.
నిలుచుండెను,
యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షముగా నున్నవాడవా?
వెళ్ళి నీవు మా పక్షముగా ఉన్నవాడువా. హల్లెలూయా. ఈరోజు మన మన ప్రార్థన అదే ఉండాలి. మన ప్రార్థన ఏమై ఉండాలంటే, అయ్యా నా చుట్టూ నా భర్త, నా పిల్లలు, నా కుటుంబము, నా బంధువులు, నా స్నేహితులు నా దగ్గర ఉన్నప్పుడు అందరూ వచ్చి పట్టుకుపోతారయ్యా. నా దగ్గర ఉంటే అందరికీ నేను కావాలి, అందరికీ నేను కావాలి. నా కష్టం వచ్చినప్పుడు వీళ్ళెవరు నా దగ్గరికి రారు. నేను ఆపదలో ఉన్నప్పుడు వీళ్ళెవరు నా దగ్గరికి రారయ్యా. నాకున్న ఆధారం నువ్వు ఒక్కడవే. కాబట్టి నా ఒంటరితనములో పదివేల మందిలో ఉన్న నేను ఒంటరినే, పది లక్షల మందిలో ఉన్న నేను ఒంటరినే. ఎందుకు తెలుసా? పది లక్షల మందిలో ఉన్న ఆ రోజు నీ ఊపిరి అక్కడ ఆగిపోతే పది లక్షల మంది నీ వెనకతల రారు. కడ వరకు నీతో ఉండేవారు ఎవరో తెలుసా అండి? దేవుడు మాత్రమే. మరణము తర్వాత కూడా నీతో సహవాసం చేస్తాడు ఆయన. అక్కడ కూడా నీ లైఫ్ని డిసైడ్ చేసేది ఎవరో తెలుసా? చాలా మంది అంటారు, ఏమంటే మన లైఫ్ని డిసైడ్ చేసేది ఈ లోకం అండి. ఈ లోకం కాదు, మన ఆలోచనలు అంటారు. ఏది కాదు, ఏది కాదు, మన జీవితాన్ని డిసైడ్ చేసేది ఆయన కనుక నువ్వు ఇక్కడ ఎలా ఫీల్ అవ్వాలంటే, అయ్యా నీవు తప్ప నాకు వేరే ఆధారం లేదు, ఏం చేసినా నీ ఇష్టమే. అలాంటి జీవితాన్ని, అలాంటి ప్రార్థన జీవితాన్ని ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో దేవుడు ఖచ్చితంగా నీ ఒంటరితనములో ఆశీర్వాద ఆశీర్వాదముకి కారకురాలుగా నిన్ను దేవుడు నడిపించబోతూ ఉన్నాడు. చూడండి, మరొక మాట, మరొక వ్యక్తిని పరిచయం చేసుకుందాం. ఆది కాండము ముప్పై రెండో అధ్యాయం ఇరవై నాలుగు వచనం చదవండి. ఆది కాండము
యాకోబు ఒక్కడు మిగిలిపోయి యాకోబు ఒక్కడు మిగిలిపోయి మిగిలిపోయెను.
ముప్పై రెండో అధ్యాయం ఇరవై నాలుగు వచనం చదవండి అమ్మా. యాకోబు ఒక్కడే ఆ,
ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
ఆ, అతనితో పెరిగి పెనిగిలాడి
తాను అతని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతని కొట్టెను.
చూచి ఆ, కొట్టెను. ఎంతమంది అండి? మీకు ఎప్పుడైనా చూడండి, పది మంది కలిసి ప్రార్థన చేస్తే కొన్ని విషయాలు మన నోటంట రావు. ఇలా చేతులు పట్టుకొని అందరూ ప్రార్థన చేద్దాం అంటాం కదా, అందరూ ఇలా దగ్గరుండో లేదంటే మోకరించో ప్రార్థన చేసేటప్పుడు కొన్ని ప్రార్థనలు, కొన్ని పదాలు మన నోటంట రావు. ఎందుకనంటే మనకు తెలుసు మనం ఏంటో, మనకు తెలుసు మన ప్రవర్తన ఏంటో, మనకు తెలుసు మన నోటంటే ఎలాంటి మాటలు వస్తాయో ఒంటరిగా ఉన్నప్పుడు. ఇప్పుడు పది మందితో కలిసి ప్రార్థన చేసినప్పుడు ఏమంటామో తెలుసా? స్తోత్రం స్తోత్రం స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా అంటాం తప్ప, ప్రభువా నేను ఫలానా తప్పు చేశాను నన్ను క్షమించు ప్రభువా అని అంటే, ఒకవేళ ఒక సంఘంలో ఇలాగే జరిగిందట. పాప పాస్టర్ గారు నా అలాగే ఒక ఆయన కొత్తగా సంఘానికి వచ్చాడట. కొత్తగా సంఘానికి వస్తే ఒక ఆవిడకి ప్రార్థన ఇచ్చారట పాస్టర్ గారు. అమ్మ ప్రార్థన చేస్తామంటే చేస్తానండి అని అంటే, ఆవిడ ఎలా వచ్చి ప్రార్థన చేస్తారు కదా, ఎదురుకు వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటే స్తోత్రం స్తోత్రం ప్రభువా, అయ్యా నేను పాపిని ప్రభువా, మరి ఈ లోకంలో నాకంటే పాపాత్ములు ఎవరు లేరు ప్రభువా అంటే, మరి పాస్టర్ గారు ఇక్కడ పక్కనే ఉన్నాడు కదా, అవును ప్రభువా అన్నాడట. ఆవిడతో కలిసి ఏకీపిస్తే వెంటనే ప్రార్థన ఆపేసి కాలర్ పట్టుకుందంట. ఏమయ్యా నిన్న కాక మొన్న వచ్చావు, నేను పాపం చేయడం నువ్వు ఎప్పుడు చూసావు అని.
అర్థమైందండి? అంటే కొన్నిసార్లు కొన్ని పదాలు ఎలా ఉంటాయనంటే ఏకీభవించేటప్పుడు ఎలా మనం అనుకుంటాం, మనం ఏం చేస్తామంటే నేను పాపినంటే పక్కావిడ, అవును నిజమే ఇప్పుడు పాపే ప్రభు ఆయన అంటాదేమో అని మనం ఏం చేస్తాం తెలుసా? మనం చెప్పవలసినటువంటి పదాలు దేవుని సన్నిధిలో ఒప్పుకోము. అందుకని భక్తుడు అంటాడు, నువ్వు ఒప్పుకోక కప్పుకుంటే వాటి వల్ల చాలా అనార్థాలు వస్తాయట. దేవుని సన్నిధిలో ఖచ్చితంగా ఒప్పుకోవాలా. నిజానికి యాకోబు జీవితాన్ని చూస్తే చాలా భయంకరమైన స్థితిలో ఉన్నాడు. తండ్రిని మోసం చేశాడు, అన్నను మోసం చేశాడు, తల్లి ప్రేరేపించినందువలన పరిగెత్తుకొని పారిపోతూ ఉన్నాడు, ఎక్కడికో పారిపోతూ ఉన్నాడు. పారిపోతూ ఉంటే నిజానికి తన మనసంతా కూడా ఎలా ఉంది? భయంకరమైనటువంటి ఆలోచనల ద్వారా ఉంది, భయంకరమైనటువంటి మరి హృదయం అంతా కదిలించేస్తూ ఉంది. అలాంటి పరిస్థితుల మధ్యలో యాకోబు వేదనతో చూడండి, ఏదైనా తప్పు చేస్తే ఎంత భయంకరమైన ఆలోచన వస్తుంది. అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ హృదయాన్ని కదిలించేస్తూ ఉంటే ఒంటరితనంలో దేవుడు కలిశాడట. హల్లెలూయా. ఒంటరిగానే ఉన్నాడు, పది మందిలో ఉంటే రాకపోనేమో. యాకోబు అడిగాడు, సారీ ఇస్సాకు అడిగాడు, ఏమయ్యా ఏంటి సంగతులే, నిజంగా ఎవరు అంటే ఇస్సాకు అడగనే, నాన్న నేనే ఎవరిని? ఏశావునే, నమ్మవా నువ్వు? కావాలంటే తడుగు చూడు అన్నాడు. ఎందుకంటే అక్కడ ఎంతమంది ఉన్నారు? ఇద్దరు ఉన్నారు కదా. అంటే తండ్రి ఉన్నాడు, ఆ తండ్రితో పాటుగా మరి తల్లి కూడా గుమ్మం దగ్గర ఉండి చూస్తుంది. ఎందుకని కొడుకు ఎక్కడ దొరికిపోతాడో అని. అంటే ముగ్గురు ఉన్నారు అక్కడ. అవునే ముగ్గురుంటే నిజానికి నేను అనుకుంటాను, యాకోబు పట్టుకుని వెళ్ళేటప్పుడు హృదయంలో ఎన్ని ఆలోచనలు చేస్తుంటాడో, కానీ దేవుని దగ్గరికి వచ్చేటప్పటికి ఆ రాత్రి ఒంటరిగా హృదయాన్ని ఓపెన్ చేశాడు. ఛ, నా బ్రతుకు ఇది, నా పరిస్థితి ఇదని దేవుని సన్నిధిలో ఏడుస్తూ ఉన్నాడు. ఏడుస్తూ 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 ఉంటే ఒంటరితనంలో ఎప్పుడైతే తన పాపాన్ని ఒప్పుకున్నాడో తన పేరు మార్చబడింది అక్కడ. తన మాత్రమే కాదు, తన వంశావళంతా కూడా దేవుని సన్నిధిలో దీవించబడింది. హల్లెలూయా. ఈరోజు నీ ఒంటరితనం ఎలా ఉండాలంటే దేవుని సన్నిధిలో ఓపెన్ గా ఉండాలి. ప్రభువా, ఇదిగో నా దుస్థితి, ఇది నా పరిస్థితి ఇదయ్యా. ఈ లోకంలో ఎవరు నన్ను చూసినా, ఎవరు నన్ను చూసి నవ్వినా నాకు అనవసరం అయ్యా, నువ్వు చూసి నవ్వుకుంటా ఉంటే చాలు. దేవుడు అంటాడు కదా, ఇదిగో ఈ లోకంలో నువ్వు నన్ను ఒప్పుకోకపోతే ఒకరోజు నువ్వు అక్కడికి వస్తావు, అప్పుడు నేను నిన్ను చూసి ఏం చేస్తాను తెలుసా, నవ్వే పరిస్థితి వస్తానంటాడు. కాబట్టి యాకోబు తన జీవితాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇక్కడ అంటాడు, ఆ ఇరవై నాలుగో వచనంలో అంటాడు, తన ఒంటరితనములో యాకోబు ఎప్పుడైతే దేవునితో పెనిగిలాడాడో, ఏడ్చాడో, గుండెలు బాదుకొని పాదములు పట్టుకుని ఏడ్చి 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 తన జీవితాన్ని కొమ్మరించేసి, అయ్యా ఇది నా పరిస్థితి అని ఒంటరితనంలో చెప్పుకున్నాడు. తన యొక్క దేవుని యొక్క ఆశీర్వాదాలు తన మీదకి వచ్చి పన్నెండు గోత్రాలు పన్నెండు గోత్రాలు తన జీవితంలో నుంచి వచ్చేలా పేరు మార్చి ఇశ్రాయేలు అని దేవుని చేతే పిలువబడ్డాడు. ఈరోజు మనం కూడా మనం కూడా ఒంటరితనంలో అలా ఒప్పుకోగలుగుతున్నామా? పది మందిలో ఒప్పుకోవడం కష్టం అనుకోండి. ఒంటరితనం ఈరోజు దేవుడు చక్కటి అవకాశాన్ని ఇచ్చాడు, ప్రార్థన జీవితంలో గడిపేటువంటి అవకాశాన్ని ఇచ్చాడు. ఇప్పుడున్న పరిస్థితులు బట్టి బయటికి ఎక్కడికి ఏం చేయలేకపోతున్నాం, వెళ్ళలేకపోతున్నాం. అవకాశం ఉన్నంత వరకు ఒక అరగంట, గంటో లేదా నలభై ఐదు నిమిషాలు ఎంతో కొంత రోజులో ఎంతసేపు ప్రార్థనలో గడపగలుగుతూ ఉన్నాం?
ప్రార్థనలో గడపాలనేది పాస్టర్ గారు పెట్టిన ఇది ఏదో రాజ్యాంగం కాదు, కానీ అంటే మనకు వచ్చిన అవకాశాన్ని ఎంతవరకు సద్వినియోగపరచుకోగలుగుతున్నాం? మన భక్తి మన జీవితాన్ని నిలబెడుతుంది. ఎవరో మనల్ని ప్రోత్సహిస్తానో, ఎవరో మనల్ని మీద మరి అజమాయిషి చేస్తున్న చేసేది భక్తి కాదు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నాం, యెహోషువ ఒంటరితనంలో ఉన్నాను, నేను ఒంటరినయ్యా, నువ్వు నాకు తోడుగా ఉంటావా అని యెరికో మీద విజయాన్ని సాధించాడు. అంత మాత్రమే కాదు, మరి ఇక్కడ నోవాహు ఒంటరితనంలో నమ్మకంగా ఉన్నాడు దేవుని సన్నిధిలో. దేవుడు చెప్పింది అంతా చేశాడు, తూచా తప్పకుండా విజయాన్ని సాధించాడు. తన మాత్రమే కాదు, తన యొక్క కుటుంబాన్ని రక్షించుకోగలిగాడు. భక్తుడైనటువంటి యాకోబు గారు తన తప్పును తన ఒంటరితనంలో ఒప్పుకున్నాడు. పన్నెండు గోత్రాలకి మరి కారకుడు, అంటే ఆశీర్వాదములకు కారకుడిగా నిలబడినట్లుగా చూడగలుగుతున్నాం. చూడండి మరొక మాట, మరొక వ్యక్తిని పరిచయం చేస్తూ ఉన్నాం. మొదటి రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదవండి. మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదవండి అమ్మా.
అప్పుడు ఏలియా అప్పుడు ఏలియా యెహోవాకు ప్రవక్తలైన వారిలో
అప్పుడు ఏలియా యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒక్కడనే, ఆ, అయితే బయలుకు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది ఆ,
నేను ఒకడిని ద్వేషించి ఉన్నాను. అయితే బయలునకు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది ఉన్నారు ఉన్నారు. మాకు రెండు ఎడ్ల ఇయ్యుడి.
చాలండి. ఇక్కడ కూడా ఏలియా అనేటువంటి వ్యక్తి ఎంతమంది ఉన్నారు? ఒక్కడే. తను కూడా ఒంటరితనంలో నిలబడ్డాడు. రోషము కలిగినటువంటి ఒక క్రైస్తవ విశ్వాసకు ఉండవలసిన లక్షణం ఏంటంటే ఒంటరితనములో మనం మనం అంటే చాలా సందర్భాలు నీకు రోష పౌరుషం లేదా అంటాం కొన్ని సందర్భం. ఆవిడ అంటే మాట్లాడదు కదా, అంటే నువ్వు ఉప్పు కారం తినట్లేదా, పౌరుషం లేదా నీకు, రోషం రావట్లేదా అని మనం ఏం చేస్తాం తెలుసండి, ఇలా కొద్దిగా పెట్రోల్ పోస్తూ ఉంటాం. అంటే ఇప్పుడు ఈవిడ ఏం చేస్తుంది తెలుసా, అమ్మో కయ్యానికి ఏం చేస్తూ ఉంటుంది, వెంటనే కాలు దూకుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు రోషం పౌరుషం అనేది ఎప్పుడు ఉండాలి? పరలోక రాజ్యం పొందుకోమేమో అనేటువంటి దాని మీద ఉండాలి తప్ప ఇహలోక సంబంధమైనటువంటి దాని మీద కాదు. ఎందుకు పనికిరాని దానికోసం ప్రాకులాడుతూ ఉంటాం? ఇహలోక సంబంధమైనటువంటి జీవితాలను కలిగి దానికోసం పరిగెత్తి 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 మధ్యలోనే పడిపోతూ ఉంటాం, మధ్యలోనే పడిపోతూ ఉంటాం. దానివల్ల ఏ విధమైన ప్రయోజనం లేదు. నాలుగు వందల యాభై మంది నిలబడ్డారట. నాలుగు వందల యాభై మంది ఎదురుగా నిలబడితే ఏలియా అన్నాడు, ఇదిగో నేను ఒక్కనే, మీలాగా నాలుగు వందల యాభై మంది నా దగ్గర లేరు, నేను ఒక్కనే వస్తాను, ఒక్కనే వస్తాను. నా దేవుడి యొక్క మరి కార్యం అంటే మీ దేవుని యొక్క కార్యం అంటే చూసుకుందాం ఒకసారి. దేవుని సన్నిధిలో నిలబడ్డారు. ఈరోజు మన చుట్టూ అనేక రకాలైనటువంటి ఆ సమాధానాలు లేదా ప్రశ్నలు ఉన్నాయి మన చుట్టూ ఉన్నాయి. ప్రతి విశ్వాసికి కుటుంబము, పిల్లలు, భర్త, సమాజము, సంఘము, ఆ తర్వాత మన మీద ఉన్నటువంటి ఒత్తిడి ఈ లోకంలో వారికి లేరు. నిజానికి గమనించండి, ఒక క్రైస్తవ స్త్రీకి ఉన్నటువంటి, అంటే క్రైస్తవ స్త్రీలకు మాత్రం కాదు పురుషులు కూడా క్రైస్తవ విశ్వాసం ఎందుకన్నానంటే, ఈరోజు ఒక లోకానుసారమైనటువంటి వ్యక్తిని చూసుకోండి, ఆ ఇరువురు భార్య భర్తలు జ్ఞాపకం చేసుకుంటే ఉదయం లేచిన తర్వాత వారు పన్నెండు తెలుసండి. ఉదయం లేచిన వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే కాలకృత్యాలు పూర్తి చేసుకుని ఆ తర్వాత ఆ ఏదో భర్త ఏదో కొన్ని పువ్వులు తీసుకుని వస్తాడు, లేదా ఆమె కొన్ని పువ్వులు ఏరుకొని వస్తుంది, ఆ పూజలు పురస్కారాలు చేసుకుని హ్యాపీగా ఆయన వ్యాపారం ఆయన చేసుకుంటాడు, ఈవిడ ఇంట్లో వంట చేసుకుంటుంది, అంతే.
ఆ తర్వాత ఆ రోజు షెడ్యూల్ ఏంటంటే ఒకవేళ ఎవరింటికైనా వెళితే వెళ్తారు, ఎక్కడికైనా ఎవరైనా పిలిస్తే పిలుస్తారు, లేకపోతే ఇంకా ఆ రోజు ఏ పని ఉండదు. వారానికి ఒకసారి రెండు సార్లు బయటికి వెళ్తారు. అలా ఇద్దరు బండి మీద వెళ్ళి ఆ ఒక కాయ ఒకటి నిమ్మకాయలు అవి కొనుక్కొని అలా అనుకున్న కార్యక్రమం పూర్తి చేసుకుని వచ్చేస్తారు. అంటే వారి మీద ఏ విధమైన ఒత్తిడి ఉండదు. చాలా మంది ఏమ్మా నువ్వు ఇలా వెళ్తున్నావు కదా, ఆయన ఏం చేస్తాడని ఎవరు వారిని ప్రశ్నించరు. మీకు తెలుసో తెలీదో వారిని ఎవ్వరూ అడగరు. వారిని ఏమంటారు తెలుసా, ఎక్కడికి వెళ్ళావంటే దక్షిణానికి వెళ్ళి వచ్చాను అంటారు. అవునా, సరే ప్రసాదం తెచ్చావు, సరే కళ్ళు కద్దుకొని చక్కగా తినేస్తారు. అవును గుడికి వెళ్ళి వచ్చావు కదా, మరి నీకు దేవుడు ఏం చేయలేదా అని ఎవరు వారిని ప్రశ్నించరు. అలాంటి ఒత్తిడి కూడా అంటే ఆ ఒత్తిడి కూడా వారి మీదకి రాదు. కానీ క్రైస్తవ విశ్వాసం మీదకి ఏమొస్తుందో తెలుసా? మీ చుట్టుపక్కల ఉన్నవారు, అత్తమామలు, తల్లిదండ్రులు, కన్నవారు, పిల్లలు, భర్త, అంటే సంఘము, సమాజము, చుట్టుపక్కల వారు అపవాది గారు ఎలా ప్రేరేపిస్తూ ఉంటాడంటే, అంటే ఇదేనా నీ భక్తి, ఇదేనా మీ దేవుడు చేసినటువంటి కార్యము అంటే మన మీద వచ్చిన ఒత్తిడంతా కూడా ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా ప్రార్థనా జీవితము ఉండాలి. ఒంటరితనంలో ప్రార్థనా జీవితం లేకపోతే వెను వెంటనే దేవుని సన్నిధిలో నుంచి లోకములోనికి వెళ్ళిపోయేటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్యలో ఉన్నాం. ఇక్కడ ఏలియా చుట్టూ నాలుగు వందల యాభై మంది నిలబడితే ఏలియా అన్నాడు, నా దేవుడు కార్యం చేస్తాడు, ఓకే రండి చూసుకుందాం అన్నాడు. అంతే. ఒంటరితనంలోనే నేను ఒక్కడే కదా అని భయపడలేదు. అప్పులు చూసి భయపడు, లేదంటే కుటుంబాన్ని చూసి భయపడు, ఒత్తిడి చూసి భయపడు, లేదంటే సమాజాన్ని చూసి భయపడు. మనం అనుకున్నటువంటి మార్గాన్ని వదిలేసి వెళ్ళిపోతే అప్పుడు లోకస్తులకి మనకి తేడా ఏముంది? ఏమండి, ఒత్తిడి లేకపోతే అసలు మన క్రైస్తవులమి కాదట. నేను చెప్పాను చూడండి, వాళ్ళకి రోజువారీ ఉన్నటువంటి స్కెడ్యూల్ అది. కానీ ఒక క్రైస్తవ విశ్వాసికి రోజుకి వెయ్యి ఆపదలు వస్తూ ఉంటాయి. వాటన్నిటి నుంచి ఎదిరించి బయటికి రావాలంటే ఖచ్చితంగా రోషము కలిగిన క్రైస్తవులుగా ఏలియా వలె దేవుని సన్నిధిలో నిలబడాలి. నామకార్థ భక్తి చేస్తారు, లోకస్తులు చేస్తారు, మనము చేస్తారు, వాళ్ళకి మనకి పెద్ద తేడా ఉండదు. కానీ ఇది శాశ్వత కాలం నిలిచేటువంటి భక్తి. అది తాత్కాలికంగా ఈ లోకంలో ఉన్నంత వరకు లగ్జరీ లైఫ్ అనిపిస్తారు. ఈ లోకం తర్వాత వారికి సరైనటువంటి కేర్ ఆఫ్ అడ్రస్ ఉండదు. మనకి లోకంలోనే ఉంది, ఆ తర్వాత దేవుని దగ్గర కూడా ఉంది. సరిగ్గా భక్తి చేసేవారికి చూడండి, మరొక వ్యక్తిని పరిచయం చేస్తాను. చూడండి, మరొక వ్యక్తి గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. మరొక వ్యక్తిని జ్ఞాపకం చేసుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయము పదకొండవ వచనం పన్నెండవ వచనం చదవండి. న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు.
యెహోవా యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన అబీయెజ్రీయుడైన యెహోషువనకు కలిగిన ఒఫ్రాలోని మస్తక మస్తకి వృక్షము క్రింద కూర్చుండెను.
యెహోవా దూత వచ్చి, అమ్మా ఆ ఆ ఆ ఆ కూర్చుండెను.
యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగై ఉండునట్లు గానుగ చాటున
ఆ గిద్యోను ఆ ఆ చాటును. ఎక్కడ ఎక్కడ దాక్కున్నాడండి? గానుగ చాటుకెళ్ళి దాక్కున్నాడట. ఎంతమంది దాక్కున్నాడు? ఒక్కడే.
ఒంటరితనంలోనే మనం ఏం చేస్తాం తెలుసండి? ఒంటరితనంలో ఇప్పుడు నేను ఇంతవరకు నేను పరిచయం చేసిన వారు అందరూ కూడా అందరూ ఒంటరితనంలో విజయాలు సాధించిన వారే. అంటే ఒంటరితనంలో ఎందుకు విజయాలు సాధించారు అని అంటే దేవుని పట్ల వారికి ఉన్నటువంటి నమ్మకము, దేవుడు వారికి ఇచ్చినటువంటి భరోసాను అలా క్యాచ్ చేసి పట్టుకున్నారు. అంటే మన జీవితాలలో ఎందుకు అలా చేయలేకపోతున్నాము అని అంటే ఒంటరితనంలో మనకి ఇంకా భయం ఎక్కువైపోద్ది, నేను సాధించలేను అనేటువంటి ఆ భయమే ఓటమి పాలయ్యేలా చేస్తూ ఉంది. గిద్యోను విషయంలో చూసినట్లయితే ఆ గానుగ చాటును దాక్కున్న వ్యక్తి, దాక్కున్నటువంటి వ్యక్తి దేవుడు అనుగ్రహించినటువంటి విజయములో ముఖ్య పాత్ర పోషించినట్లుగా చూడగలుగుతూ ఉన్నాం. ఈరోజు నీకు నాకు కూడా దేవుడు విజయాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. మనకి వంద మంది వెళ్ళవలసిన అవసరం లేదు. వంద మందితో ఏమంటే నా కుటుంబం ఉంటేనే నాకు విజయం వస్తుంది, నా పిల్లలు ఉంటేనే నాకు విజయం వస్తుంది, నా సంఘం ఉంటే నాకు విజయం వస్తుంది, లేదంటే వీళ్ళు ఉండాలి వాళ్ళు ఉండాలంటే కాదు, కానీ వాళ్ళు ఎవ్వరూ అవసరం లేదు. నీ ప్రార్థన, నీ ప్రార్థనలో ఇప్పుడు చూడండి, దేవుడు ప్లస్ మనము అయితే ఇంకే విధమైనటువంటి భయము అవసరం లేదు. దేవుడు ప్లస్ లోకం, మనము ప్లస్ లోకం అయితే లోకం నుంచి వచ్చేది సున్నా, దేవుడి నుంచి వచ్చేది ఆశీర్వాదకరమైనటువంటి విజయం. గిద్యోను తను ఆశించింది ఏంటంటే తను కూడా కొద్దిగా అటు ఇటు తడబడ్డాడు. దేవుడు వచ్చి అన్నాడు, లేదు లేదు, ఒకవేళ నువ్వు అంతమందిని తీసుకెళ్తే ఆ విజయం వాళ్ళ వల్ల వచ్చింది అనుకుంటా, కాబట్టి వాళ్ళందరినీ తగ్గించే నేను ఎంతమందిని ఇస్తానో అంతమందిని తీసుకెళ్ళాను అంతే. ఎంతమంది తీసుకెళ్ళమన్నాడు దేవుడు? మూడు వందల మంది అన్నాడు అంతే. అంతేనా? చాలు మూడు వందలు. అయ్యా మూడు వందల మంది ఏం సరిపోతారంటే విజయం నేను ఇస్తాను కదా అన్నాడు అంతే. ఈరోజు మన జీవితాల్లో కూడా మన జీవితాల్లో డబ్బు లేకపోవచ్చు, పలుకుబడి లేకపోవచ్చు, లేదా పెద్దగా చదువుకోకపోవచ్చు, లేదా మన చుట్టూ పెద్ద పెద్ద కుటుంబస్తులు మన చుట్టూ లేకపోవచ్చు, మనం ఒంటరి వారమే, విడబడిన వారమే, ఏ విధమైనటువంటి ఆధార అంటే ఆధారం లేకుండా ఏ పూటకా పూట గడుపుతున్న వారు కావచ్చు. కానీ సర్వలోకాన్ని సృజించినటువంటి దేవుడి మీద ఆధారపడతాం. హల్లెలూయా. ఆయన మన పక్షాన్ని ఉంటే, సర్వలోకాన్ని కలుగు చేసినటువంటి దేవుడు మన దగ్గర ఉంటే మనకి ఇంకేంటంటే ఆపదలు? ఒంటరివే, ఒంటరితనంలో ఉన్నాం, భయపడుతూ ఉన్నాం. కానీ వీళ్ళందరూ కూడా ఒంటరితనంలోని విజయాన్ని సాధించినట్లు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఒక ఏడుగురు వ్యక్తులు పరిచయం చేశారు. ఎవరెవరండి?
నోవహు,
దావీదు, నోవాహు, యెహోషువ, ఏలియా, యాకోబు, గిద్యోను, ఆ తర్వాత అంతేనా?
యెహోషువ, దావీదు, యాకోబు, గిద్యోను.
ఇంకెవరిని పరిచయం చేయలేదా? జాగ్రత్త చూడండి. ఇంకెవరైనా ఉన్నారా బైబిల్ గ్రంథంలో? మీకు తెలిసిన పేరు ఏదైనా ఏదైనా ఒక పేరు చెప్పండి. ఒంటరితనంలో విజయం సాధించిన వ్యక్తి లేరు ఎవరు? దానియేలు ఎంతమంది విజయం సాధించాడు? రోజు ఇంటికి వెళ్ళి ఏం ప్రార్థన చేసేవాడు? పది మందిని కూర్చోబెట్టుకుని ప్రార్థన చేసేవాడు? ఒక్కడే. దానియేలు ఏదో విధంగా చేద్దాం అనుకున్నారు. నేను చెప్తూ ఉన్నాను, దేవుని మీద ఆధారపడి చేసి ఏ పనైనా, హల్లెలూయా, దేవుని మీద ఆధారపడి చేసే పని ఏదైనా దేవునికి వ్యతిరేకంగా నడిచి నీ చుట్టూ లక్ష మంది ఉన్నా అది ఏ రోజు కూడా విజయంలోకి రాదు. ఒక్కడవే ఉన్నావు, దేవుణ్ణి ఆధారం చేసుకున్నావు, నేను అందరూ చూసి నిన్ను చూసి నవ్వుతున్నా, ఎగతాళి చేస్తున్నా, లేదా చిన్న చూపు చూస్తూ ఉన్నా, అది నీకు విజయాన్ని ఇచ్చేటువంటి ఒక చక్కటి దీవెనకరమైనటువంటి ఒక గుంపులో నిలబడుతుంది. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఒంటరితనంలో నిలబడ్డారు. మనం నిలబడగలుగుతున్నామా? ఒంటరితనంలో ఇంకేదో ఆలోచన చేసి ఆందోళనకు గురవుతున్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను చాలా మందికి చెప్పాలనుకున్న మాట ఏంటంటే, మీ పిల్లలకి కానీ, లేదా మీ ఇరుగు పొరుగు వారికి కానీ, లేదా మీకు కానీ దేవుని సేవకుడిగా చెప్పేది ఏంటంటే, చాలా డిప్రెషన్లో ఉంటున్నారు చాలా మంది. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదా పిల్లల్లో వచ్చేటువంటి ఇబ్బందులు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, లేదా సమాజంలో వచ్చే పరిస్థితులు కావచ్చు, వ్యతిరేకతలు కావచ్చు, వాటన్నిటిని బట్టి ఒంటరితనంలో వచ్చే ఆలోచనలు ఏంటంటే, ఈ లైఫ్ ఇంతటితో ఏం చేద్దాం, ముగించేద్దాం, ఈ జీవితం నాకు వద్దండి, ఇలాంటి బ్రతుకు నేను బ్రతకలేనండి, అందరూ చూసి నన్ను ఎగతాళి చేస్తున్నారు, నవ్వుతూ ఉన్నారు, లేదా నాదంతా కూడా ఫెయిల్యూర్ లైఫే, కాబట్టి ఈ జీవితాన్ని ముగించేద్దాం అని ఆలోచన చేస్తే ఏ ఓటమి ఎదురైనా ఆ పక్కనే నీ పక్కన ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. ఆయన వైపు చూసినట్లయితే ఖచ్చితంగా ఇంతవరకు నేను పరిచయం చేసిన ఏడుగురులో కూడా ఓటమి పాలు లేకుండా విజయం డైరెక్ట్గా వారి జీవితంలో రాలేదు. అవమానాలు వచ్చాయి, నిందలు వచ్చాయి, వ్యతిరేకతలు వచ్చాయి, ఆ తర్వాత భయంకరమైనటువంటి ఆటుపోట్లు వచ్చాయి. అయినప్పటికీ దేవుని సన్నిధిలో నిలబడ్డారు, ఒంటరితనంలో నిలబడ్డారు. దేవుడు వారి పక్షాన్ని నుండి విజయ తీరాలకి నడిపించి ఒక ఉన్నతమైన స్థానంలో వారిని ఉంచాడు. మనం కూడా వాటన్నిటిని దాటుకొని ఎందుకులే ఈ జీవితం ఇంతే అనే జీవితాన్ని ముగించేవారు, అలాంటి ఆలోచన కలిగిన వారు ఒకవేళ ఇంకెవరైనా అలాంటి తప్పుడు ఆలోచన మధ్యలో ఉంటే దేవుని మీద ఆధారపడండి. సర్వశక్తి కలిగిన దేవుడు మనకి విజయాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నోవాహుని దేవుడు చూస్తున్నాడు అని ఆ భయభక్తులు కలిగి ఉన్నాడు కనుకనే దేవుడు చెప్పిందంతా కూడా చేశాడు. ఈరోజు మనము కూడా దేవుడు చూస్తున్నాడు అనేటువంటి ఆ భయము మనలో ఉంటే ఖచ్చితంగా దేవుడు చెప్పింది యాజ్ it ఈస్గా చేయడానికి ఇష్టపడతాం. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం.